భారతదేశ జాతీయ పతాకాన్ని ఎవరు రూపొందించారు? జవాబు పింగళి వెంకయ్య. ప్రపంచంలో అత్యంత దట్టమైన అడవి పేరేమిటి? జవాబు అమెజాన్ రెయిన్ ఫారెస్ట్. రేడియోను ఎవరు కనుగొన్నారు? జవాబు గుగ్లీల్మో మార్కోని. వాచ్ ఎవరు కనుగొన్నారు? జవాబు పీటర్ హెన్లీన్. చీకటి ఖండం అని ఏ ఖండాన్ని పిలుస్తారు? జవాబు ఆఫ్రికా. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? జవాబు ఇరవై ఒకటి ఫిబ్రవరి. భారత రాజ్యాంగ పితామహుడు పేరేమిటి? జవాబు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రాజధాని లేని దేశం పేరేమిటి? జవాబు నౌరు. గిర్ నేషనల్ ఫారెస్ట్ ఎక్కడ ఉంది? జవాబు గుజరాత్.